నీకు మేనమామ అయితే నాకు కూడా మేనమామేరా తమ్ముడు.
అచ్చా, ఇది మీ మేనమామ నడిపించేస్తున్నావు అన్నాక.
రే తమ్ముడు, నీకు గుర్తు చేస్తున్నాను రా తమ్ముడు.
అక్క దుర్గా అయితే మేనమామ కూతురు మంగాదేవి నేను పెళ్లి చేసుకోవాలక్క.
చేసుకోవాలా తమ్ముడు?
అక్క దుర్గా, మేనమామ అంటే మేకల్లో కుక్కలాంటోడు. అక్కోయ్, అన్నవా తిలకక్క. మేనమామ దొరక అది తిట్టడానికి తిండి లేదు, వంటలకు నేను లేదు. మేనమామ నన్ను చూస్తాడండి, నాకు నమ్మకం లేదక్క.
రే తమ్ముడు, నీకు మేనమామ నమ్ముకున్నాడు తమ్ముడు.
మేనమామ చూస్తాడంటే నాకు నమ్మకం లేదక్క.
రే తమ్ముడు, ఆ ఎలా ఉన్నాడు తమ్ముడు? నీ కన్నా తనకి చాలు తీరు పెట్టాలని చెప్పి నీకు నమ్మకం లేదంటున్నావా తమ్ముడు?
నిజమేనక్క. మేనమామ దొరకరాదు కన్నా తల్లికి సారి సీలు పెట్టాడా? పెట్టలేదు కదక్క.
అందుకు నీకు నమ్మకం లేదంటున్నావేరా తమ్ముడు?
అసలు నమ్మనక్క నేను.
రే తమ్ముడు, అప్పుడు నీ మేనమామ కూడు గుడ్డకి మొట్టమొదటి రా తమ్ముడు.
అవునక్క.
రే తమ్ముడు, ఇప్పుడు నీ మేనమామ కూడు గుడ్డకి తొలగిపోతున్నాడు రా తమ్ముడు.
అంటే కూడు గుడక లోటు లేకుండా తొలగుకుపోతా ఉన్నాడంట అక్క దుర్గా ఎంత కూడుకు లేకపోయినా గుడ్డకు రాపోనా ఇంకా ఆడపడుచులు చూడకుండా ఎవరు ఉండరక్క.
చూసావా? ఆ, దుర్గమ్మ తల్లి దండం పెట్టుకో బాగా చదువు రావాలి దండం పెట్టు
మేనమామ చూస్తాడంటే నాకు నమ్మకం లేదక్క.
మేనమామ లేకపోతే నేను చూస్తాను రా తమ్ముడు.
చూస్తావక్క?
చూస్తాను రా తమ్ముడు
మేనమామ చూడకపోతే నువ్వు చూస్తావా? నువ్వు చూస్తావని చెప్పే తల్లి ముందు పిలుపులు నువ్వు చూస్తావని చెప్పి ముందుగా నిన్ను పిలిపించుకున్నారు. నా సోకు దెబ్బలు చూడాలి. చూస్తావక్క?
చూస్తాను రా తమ్ముడు.
నాకు ఆడపడుచులు ఇక్కడ ఆదుకోవాలి.
ఆడుకుంటాను రా తమ్ముడు.
కట్టబోతులు కలిసిపోవాలి.
ఆడుకుంటాను రా తమ్ముడు.
నా సోక సోకు దెబ్బలు చూడాలక్క.
రే తమ్ముడు, నీ సొంత చూస్తాను రా తమ్ముడు.
ఈనాడు కూడా తేడా చేయదు కదా.
రే తమ్ముడు నేను మాటంటే ఆడి చేస్తాను రా తమ్ముడు.
అక్క నాకంటే అడిగేస్తామని ముందుగా నిన్ను పిలిపించుకున్నారు. నాకు ఏనాడు తేడా చేయనంటున్నావు. అయితే నన్ను మంగాదేవుని పెళ్లి చేసుకోమంటావక్క?
చేసుకోవాలా తమ్ముడు.
నాకు మంగాదేవుని పెళ్లి చేసుకోవాలంటే నాకు తోడబుట్టున్నాను, నాకు ఆడపడుచు కాబట్టి నీకు ఆడపడుచు ఎక్కడ వస్తాయి అక్క?
కళ్ళు పడుతున్నాయా కళ్ళు పడుతున్నాయా?
ఆడపడుచు ఎక్కడ నేను కోరుకుంటాను మరక్క.
రే తమ్ముడు నీ పెళ్లిన సంబంధం నాకు వచ్చే అడగడు కట్టుకోబడుకుంటావా తమ్ముడు?
కోరుకుంటాను అక్క. ఇస్తానంటే మంగాదేవుని సంతోషంగా పెళ్లి చేసుకుంటాను.
రే తమ్ముడు, నువ్వెక్కడన్నా ఇవ్వరా తమ్ముడు?
ఎక్కడ నాయో నాకెందుకు అక్క, నీకు నాకున్న నాయో చెప్తానక్క.
రే తమ్ముడు, నాకు ఆడపడి కట్టాలి వచ్చే బిందులు తమ్ముడు తప్ప తమ్ముడు.
ఆ బిందు చెములే కోరుకుంటానమ్మా, ఇస్తానంటే.
నేను చెప్తాను రా తమ్ముడు.
నా పెళ్లికి సంబంధం వచ్చి.